హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. A P వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పదిహేడు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు వీరికైతే ఈ యొక్క అమౌంట్ అనేది వారి యొక్క ఖాతాల్లో జమ అవుతున్నాయి. మరి ఏ పథకానికి సంబంధించి ఈ యొక్క ఇరవై ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు అనే వాటి గురించి, అలానే ఏ రోజున ఈ యొక్క అమౌంట్ జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ బడ్జెట్ను నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లతో ప్రత్యేకంగా ప్రవేశపెట్టిన సంగతి తెలిసింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా విపత్తుల సమయంలో పంట నష్టానికి ఇచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచినట్లు తెలిపారు. గతంలో హెక్టార్కు పదిహేడు వేల రూపాయలు సాయం అందించారని, ఇప్పుడు దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచామని చెప్పారు. ఈ మేరకు ప్రత్యేక ప్యాకేజీ అమలు చేశామని ప్రకటించారు. ఈ ఏడాది జూలైలో భారీ వర్షాలు, వరదలతో రైతులు పంట నష్టపోయారని, నాలుగు జిల్లాల్లో పంట దెబ్బతిన్న ఇరవై మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది రైతులకు ఇరవై ఐదు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు పెట్టుబడి రాయితీని త్వరలోనే అందిస్తామని తెలిపారు. ఈ పంట ద్వారా ఇరవై ఒక్క జిల్లాల్లో పంట నష్టపోయిన ఒకటి పాయింట్ తొంభై లక్షల మంది రైతులకు రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ యాభై ఆరు కోట్లు జమ చేశామని చెప్పారు. ఈ బడ్జెట్లో ప్రభుత్వం రైతులకు కీలకమైన అన్నదాత సుఖీభవ పథకాన్ని అందించి నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు కేటాయించింది. రైతులకు పంట రుణాలు, సబ్సిడీ విత్తనాలు, ఎరువులు అందిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు సాగుదారుల హక్కు చట్టం రెండు వేల ఇరవై నాలుగులో తీసుకువచ్చామన్నారు మంత్రి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, పంట బీమా, వడ్డీ లేని పంట రుణాలు, రైతు బృందాలకు డ్రోన్ల సరఫరా, రాయితీపై వ్యక్తిగత యంత్ర పరికరాలు, బంజరు భూముల్ని సాగులోకి తేవడం వంటి కార్యక్రమాలపై కీలక ప్రకటన చేయడం జరిగింది. సో చూసారు కదా వీవర్స్, మరి ఏపీ వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. మరి మీలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.